లో మహిళా పీజీ వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఎస్ఆర్డీఏ, జూడా సంఘాల సమ్మెకు పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. నిలోఫర్ ఆసుపత్రి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు వైద్య సిబ్బంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని, కేంద్ర ప్రభుత్వం వైద్య రక్షణ చట్టం వెంటనే తేవాలని డిమాండ్ చేశారు వైద్యులు.
बेटी को मणिपुर में हुआ సంఘటన 3 మంత్స్ తర్వాత మన ఇప్పుడు అయింది. లాస్ట్ లో రియాక్ట్ అవుతున్నారు. ప్రతి ఒక్క గల్లీ గల్లీలో ప్రతి బిడ్డ ఏడుస్తుంది. ఆటోలో వస్తుంటే ఆటో వాడు రియాక్ట్ అవుతుంది. ఒక్కొక్క స్టాఫ్ చెప్తుంది ఈరోజు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? వాళ్ళ పిల్లలు లేరా? వాళ్ళ తల్లులతో రాలేదా? ఏంది?
Justice! Justice! We want justice! ఆవాజ్ దో! ఆవాజ్ దో! నిందితులను వెంటనే శిక్షించాలి! నిందితులను వెంటనే శిక్షించాలి! నిందితులను వెంటనే శిక్షించాలి! We want justice! We want justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
We want justice. We want justice. We want justice. We want justice. Justice. No justice. No duty. No justice. No duty. No justice. No duty. No justice. No duty. We want justice. We want justice. We want justice. We want justice. आवाज दो. आवाज दो. आवाज दो. आवाज दो. Justice. We want justice. We want justice. We want justice. We want
మన 1 అవర్ ప్రొటెస్ట్ ఒకటి నడుస్తున్నాయి, సైకిల్ నడుస్తున్నాయి. మన గవర్నమెంట్
Duty next.
నడుస్తున్నాయి.
Duty next.
1 hour protest మద్దతు. కలకత్తాలో పీజీ వైద్యురాలు జరిగినటువంటి దాడి ప్లస్ అత్యాచారం రేప్ చేసేసి చంపడం అనేది హేయమైన చర్య. దీనికి తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రోజు భారతదేశం నుండి ఐఎంఏ ఏదైతే పిలుపిచ్చిందో, ఐఎంఏ పిలుపు మేరకు, జూనియర్ డాక్టర్ల పిలుపు మేరకు ఏదైతే ఈ ప్రొటెస్ట్ ముందుకు నడుస్తుందో వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాము. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాలే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, రాజకీయ నాయకులు ఫస్ట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చట్టాల తీవ్రతరం చేయాల్సిన ఉంది. ఓ మహిళ వైద్యురాలు అనే కాకుండా ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం, భారతదేశంలో ఒక స్త్రీ ఎక్కడైతే కంటతడి పెడుతుందో అక్కడ గడ్డి కూడా మొలవదు. ఇది లేదు అది లేదని చరిత్రలు రాస్తుంటూ చెప్పుకుంటూ వచ్చే మన వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. హిందూ దేశంలో మనకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఎక్కడ పోయినాయి ఈ సాంప్రదాయాలు? గాలికి వదిలేసినాయా? మట్టి కొట్టుకపోయినాయా? ఏ రకంగా జరుగుతుంది? కాబట్టి ఒక ఆ వైద్యురాలి మీద జరిగిన, ఒక ఆడపిల్ల మీద జరిగిన దాడి డాక్టర్ మీదనే జరిగిన దాడి అని కాకుండా యావత్ మహిళా లోకం మీద జరిగిన దాడిగా అభివర్ణించుకుంటూ, ఆలోచించుకుంటూ సమాజంలో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఒక ప్రొటెక్షన్, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ నీలోఫర్ ఘటన తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా పూర్తి మద్దతు ఉంది ప్రొటెస్ట్ కు, జూనియర్ డాక్టర్ ఐఎంఏ ఇచ్చిన పిలుపుకు. ఓపీ సేవలకు కానీ, ఇన్పేషెంట్ సేవలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము వాళ్ళకి పూర్తి మద్దతు ఇస్తున్నామని తెలియజేస్తున్నాం.